మహానంది దేవస్థానంలో దౌర్జన్యంగా, బలవంతంగా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా దేవస్థానం వారు సుబ్బరాయుడు అనే వ్యక్తి అక్కడ చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ఒక బార్బర్ షాప్ నడుపుకుంటా ఉన్నాడు. పేదవాడు, దేవస్థానానికి రెంట్ కూడా కడుతున్నాడు. అది టెంపరవరీ షాపే, రెంట్ కూడా కడుతున్నాడు. బకాయిలు కూడా పెద్దగా ఏం లేవు. మరి దేవస్థానం అభివృద్ధి కోసం అని చెప్పేసి మేము పీకినామని చెప్తున్నారు వాళ్ళు. దేవస్థానం అభివృద్ధికి మేము కూడా ఏ రోజు కూడా అడ్డుపడము, ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. డెవలప్మెంట్ దేవస్థానం కావాల్సిందే, భక్తులు రావాల్సిందే, దేవస్థానానికి ఆదాయం పెరగాల్సిందే, దేవస్థానం ఇంకా డెవలప్ కావాల్సిందే, ఇంకా డెవలప్ చేయాల్సిందే. దానికి ఎవరం కూడా ఎప్పుడు కూడా అబ్జెక్షన్ చేయము. కానీ ఈ విధంగా అంటే టెండర్లు వేసినామని చెప్పేసి గతంలో కార్తీక మాసాల కంటే ముందు టెండర్లు వేసి కార్తీక మాసం అయ్యేంత వరకు ఈ షాపులు ఉంచండి షాప్ కీపర్స్ అంతా కూడా రిక్వెస్ట్ చేసి కార్తీక మాసం అయిపోయేంత వరకు ఆపినారు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వాలి, ఫలాని రోజు లోపల మీరు షాపులు ఖాళీ చేయండి, ఇక్కడ రోడ్లు ఆల్రెడీ టెండర్ అయినాయి కాబట్టి, ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్ టెండర్లు అయినాయి కాబట్టి మీరు ఫలాని తేదీ లోపల ఖాళీ చేయండి, రోడ్డు పనులు చేయాలని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, వాళ్ళకి అసలు ఇన్ఫర్మేషన్ చేయకుండా, అంటే రిటర్న్ నోటీస్ ఇవ్వలేదు, ఓవరాల్ గా కూడా లేదు. కేవలం మొన్న జనవరి 1 నాడు ఈ సుబ్బరాయుడు అనే వ్యక్తి ఆ రోజు నన్ను వచ్చి కలిసి నేను కూడా పార్టీకి పనిచేస్తానన్నా అని చెప్పేసి చెప్పడం, ఆయన కండువా వేయడంతోనే ఈ రోజు ఇంత దుర్మార్గంగా ఒక పేదవాడి మీద, అంటే కండువా కప్పుకుంటేనే అయిపోతారా, మారిపోతారా? ఈరోజు కేవలం దాని ఎదురుగానే ఇప్పుడు అక్కడ ఉండేది ఇతనిది ఒకటే షాపు, అది ఎలాంటి అడ్డం లేదు. రోడ్డు పక్కన రెండు డ్రైనేజీలు ఉన్నాయి, డ్రైనేజ్ వెనకాల ఇతని షాప్ ఉంది. మరి వీళ్ళేమో డ్రైనేజ్ వెనకాల కూడా రోడ్డు వేస్తామంటున్నారు, ఎంతమంది రోడ్డు వేస్తారు? ఇప్పుడు అవన్నీ కూడా డీటెయిల్స్ ఎస్టిమేషన్స్ తీసుకున్నాము, దానిని ఏం వదిలిపెట్టేది లేదు. మరి రోడ్డుకు ఇతను ఒక సైడ్ ఉంటే ఇంకొక ఆపోజిట్ సైడ్ లో డ్రైనేజ్ యువతలనే ఉన్నాయి ఇంకా షాపులు. మధు అనే అతను ఏం పేరు మీద ఉంది అది? రామయ్య గౌడు. ఏమవుతాడు ఆయనకు? వాళ్ళ తండ్రి. దాదాపు 2017 సంవత్సరం నుంచి ఈరోజు 2023, 2024 వచ్చేసింది. 2017 సంవత్సరం నుంచి 2023 మొన్న డిసెంబర్ వరకు కూడా ఒక్క రూపాయి కూడా అద్దె చెల్లించాలి, సింగిల్ ఎన్పి. కానీ అతను మాత్రం బ్రహ్మాండం చేసుకున్నాడు. ఏమంటే వైఎస్ఆర్సీపీ చక్రపాణి రెడ్డి అండ ఉంది ఆయన.
అవునా? దాదాపు 6-7 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా అద్దె కట్టలేదు. అతనికి మాత్రం దేవస్థానం అధికారులందరూ కూడా బాగా పెద్ద కుర్చేసి కూర్చోబెడతారు, డబ్బు కట్టకపోయినా పర్వాలేదు. దాంతోపాటు గతంలో చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. దేవస్థానము పాట పాడుకొని ఏదైతే టోల్ గేట్కి సంబంధించి ఉన్నాయో, అలాగే హోటల్స్ సంబంధించి ఉన్నాయో, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు. వీళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఈరోజు లక్షలాది రూపాయలు దేవస్థానానికి గత కొన్ని సంవత్సరాలుగా డబ్బు కట్టకుండా, ఇల్లు దేవస్థానానికి పెండింగ్ బకాయిలు కట్టకుండా కోర్టుల ద్వారా నోటీస్ ఇస్తే కోర్టుల ద్వారా చూసుకుంటామని చెప్తున్నారు. అంటే దేవస్థానం వీళ్ళకి మాత్రము పెద్ద కుర్చీలేసి ఎవరిని ఏమనకుండా, అవునా? దేవస్థానం ఒకసారి టెండర్ పాడినాక జప్తు కూడా చేయొచ్చు వాళ్ళ ఆస్తులు, అవునా? అది కూడా లేదు. వాళ్ళ టెండర్ కండిషన్స్లో ఉంటాయి ఇవన్నీ. ఆ పని చేయడం లేదు వీళ్ళు. సింపుల్గా కోర్టుకు పోయినామని చెప్తున్నారు. కోర్టులో ఈ కేసు తెగేటప్పుడు వీళ్ళు డబ్బు కట్టేటప్పుడు లక్షలాది రూపాయలు ఎవరినైనా వీళ్ళు. వీరారెడ్డి ఈయన పెద్ద నాయకుడు వైఎస్ఆర్ పార్టీలో, అవునా? పుల్లయ్య గోపవరం, ఆయన ఒరిజినల్ పేరేంది? నాగేంద్రుడు అలియాస్ పుల్లయ్య, అవునా? నాగేంద్రుడు అలియాస్ పుల్లయ్య గోపవరం. వీళ్ళంతా లక్షలాది రూపాయలు పెండింగ్ ఉన్నారు. ఇంకొక ఆయన అన్నపూర్ణ హోటలు, అవునా? ఈయనకిచ్చింది, ఈయన ధర్మకర్తలి మండలి సభ్యుడిన, దేవస్థానము ధర్మకర్తల మండలి సభ్యుడు మల్లికార్జున. ఈయన షాపు సైజు 80-50, ఇప్పుడు కొలుస్తా వస్తాడు చూస్తా, 80-50 సైజు ఇచ్చినాడు వీళ్ళకు. ఈయన కూడా లక్షలాది రూపాయలు దేవస్థానానికి పెండింగ్ ఉన్నాడు. అట్లాగే బాలాజీ హోటల్ రమేష్ అని ఆయన పెండింగ్ ఉన్నాడు. మళ్ళీ ఇలా కనపడడం లేదు వీళ్ళకు. పేదవాడు, అవునా? ఆ షాప్కి ఎవరన్నా వస్తే క్షౌరం చేయాలా, ఎవడు రాకుంటే ఖాళీ కూర్చోాలా. అయినా బాడె కడుతున్నాడు. వీళ్ళ మీద దౌర్జన్యం చేసి తీసేస్తావా? అందుకే దేవస్థానం అధికారులకు చెప్పినాను, గతంలో మేము ఎప్పుడు కూడా అధికారులకు గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చినాం. ఈరోజు వాళ్ళ మర్యాదలు గౌరవాలు పోగొట్టుకుంటున్నారు. అంటే వీళ్ళు అనుకుంటున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా మా పని జరుగుతుంది అని చెప్పేసి. రేపు అధికారంలోకి రాబోతున్నాం, రేపు చూపిస్తాం వీళ్ళకు ఏం చేయాలనేది. అంటే వీళ్ళందరూ కూడా కుమ్మక్కైతేనే కదా వీళ్ళతో, లేకపోతే ఎందుకు రావు డబ్బులు, ఎందుకు రావు చెప్పండి? మళ్ళా పెద్ద కుర్చీలు వేసి కూర్చోబెడతారు వీళ్ళు వస్తే. బాడే గట్టి ఎగ్గొట్టిపోయిన నాయనలు ఇల్లు, బాడే కట్టకుండా దొంగ నాయనలు ఇల్లు, అవునా? దేవునికి మోసం చేసిన వాళ్ళు వీళ్ళని పెద్ద కుర్చీలు వేసి కూర్చోబెడతారు వీళ్ళు, డకాయి నా కొడుకులల్లా. వీళ్లకు చక్రపాణి రెడ్డి అండ, వీళ్ళంతా బాగస్తులు, పార్ట్నర్స్. చక్రపాణి రెడ్డి కూడా పార్ట్నరే, వాళ్ళ తమ్ముడు భువనేశ్వరుడు, వీళ్ళంతా పార్ట్నర్స్ దీంట్లో. ఈ పార్ట్నర్స్ కాబట్టి ఎవడు కూడా కోట్ల రూపాయలు ఇవన్నీ లెక్కేసి దాదాపు కోటిన్నర వస్తుంది.
ఈ డబ్బులలో ఎవరు కూడా కూర్చున్నారు. ఇలా పెద్ద అధికారంలో ఉన్నామని పెద్ద పొడుస్తాం అనుకుంటున్నారు. రోజు రోజుకు అయిపోయింది వైఎస్ఆర్ పార్టీ పని, ఇంకా ఏం లేదు. ఈ 2 నెలల సినిమా ఏం లేదు, ఎత్తిపోయింది సినిమా. అయినా కూడా ఇంకా బెదిరిస్తున్నారు. రేపు ప్రభుత్వం అధికారం వాళ్ళ పార్టీ రాదని తెలిసి కూడా ఇంకా బెదిరిస్తున్నారు ఈ నాయకులు. ఇంకా చూడండి ఆయన ఎట్లుందో. ఇలా బెదిరింపులకు ఏం భయపడము. రేపు సాయంకాలం లోపల దేవస్థానం అభివృద్ధిలో భాగంగా చర్యలు తీసుకుంటే మేము కూడా ఎప్పుడు అడ్డం చెప్పము, గోటు చేయము. పేదవాళ్లకు ఇంకొక చోట స్థలం చూపించమని అడుగుతాం, వాళ్ళు బ్రతికేదానికి అవకాశం కల్పించమని అడుగుతాం. దేవస్థానం అభివృద్ధి జరగాల్సిందే. రేపు సాయంత్రం లోపల మిగతా షాపులు గిన అక్కడ తీసేయకుండా కేవలం సుబ్బరాయుడిది మాత్రమే అట్లే ఉంటే గిన ఎల్లుండి ఉదయం ఇదే అధికారులను అడిగి ఈడ్చుకొచ్చి షాప్ వేపిస్తాం. వీళ్ళే వేయాల్సిందే. ఎల్లుండి ఉదయం ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోమను, వీళ్ళని ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోమను. రేపు లోపల అధికారం వీళ్ళు అభివృద్ధిలో భాగంగా మిగతా విగిన తొలగించకుండా ఇతన్ని మాత్రం ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఈ పని చేసి తీరుతాము.
బెదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు.
రెండోది, వీళ్లకు బెదిరిస్తే ఏం బెదిరిస్తా, భయపడాకు, నేను వస్తున్నా కదా, నీకేం భయపడాల్సి పని లేదు.
ఇప్పుడు నీ మీద ఎటు ఉన్నది, నీ భార్య అన్నదానం చేస్తుంది కదా, ఆమె నెక్స్ట్ ఆమె
రేపు నన్ను కొడతారటరా? సుబ్బరాయుడు భార్య దేవస్థానంలో పని.
తీసేస్తారు.
ముందరే తీయాలని పెట్టినారు. అప్పుడు ఆ ఎమ్మెల్యే గారిని అడిగి కార్తీక మాసం అయిపోయినాక వేస్తుర్లేండి, ఇప్పుడు ఏమొద్దు కార్తీక మాసం అప్పుడు అన్నారు. ఇప్పుడు మళ్ళీ దానికోసం టెండర్లు దానికి పెట్టడానికే వర్క్ ఆర్డర్గా ఇచ్చినాను. దాని అటు ఇటుగా సీసీ రోడ్ అయింది సార్, 50 లక్షలు వర్క్ అది
దేవస్థానం డెవలప్మెంట్కి మేమేం అగెనెస్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. అవునా?
సార్.
ఎక్కడైనా కూడా దేవస్థానం డెవలప్మెంట్కి మేము అగెనెస్ట్ కాదు.
సార్
ఇప్పుడు అది కాలువ అవతలుందా, కాలువ యువతలుందా?
ఏ సార్
ఇప్పుడు పీకిన మీరు షాపు కాలువ అవతలుందా, కాలువ యువతలుందా?
రెండింటి మీద ఉన్నాయి.
కాలువ అవతల ఉందా, కాలువ యువతలు ఉందా షాప్ అది?
ఈతల అవతల రెండింటి మీద ఉంది.
కాలువ అవతల ఉంది, ఇవతల షెడ్ ఉంది.
ఈతలో ఈతలో ఉంది.
ఇప్పుడు నేను చూసి వచ్చినా కదా,
ఇప్పుడు నిన్న తీసినాక ఉన్నాయి సార్, మామూలు అయితే ఇదొకే ఉన్నాయి అవి.
ఏమి ఇప్పుడు అదొకటే ఎందుకు పీకినారు?
ఇవి కానీ చెప్పినారు సార్ మీకు. అది ఈరోజు టైం
సాయంత్రం, ఈరోజు సాయంత్రం సార్.
అది ఎందుకు పీకలే, ఇది ఎందుకు పీకినారు? అసలు వాడు ఉండేది అదొక్కటే షాపు, అవునా?
ఈరోజు
పైగా ముందర మళ్ళీ మీ దేవస్థానం నీళ్ళది ఉంది, అదెందుకు పీకలే? అదే లైన్లోనే ఇప్పుడు మంగళ షాప్ తీశారు మీరు, మీ దేవస్థానంది నీళ్ళది ఉందా, డ్రింకింగ్ వాటర్ది, అది ఇంకా యువతలకే వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు పీకలే దాన్ని?
దాని ముందర సీసీ రోడ్ వేసి దాని కింద వేసినారు సార్ ఫ్లోరింగ్. దాని కింద ఫ్లోరింగ్ వేసినారు సార్, దాని కింద ఫ్లోరింగ్ వేసి వేసినారు సీసీ రోడ్ ఇది.
ఏం ఫ్లోరింగ్ వేసాం? అది కట్టనీకి వేసే ఫ్లోరింగ్ ఏం కెపాసిటీ ఉంటుంది? ఇప్పుడు రోడ్డు వేసే కెపాసిటీ ఏందో తెలీదా నాకు? అవన్నీ రోడ్డు వేస్తే ఎంత స్ట్రెంగ్త్ రోడ్డు వేస్తావు, ఎంత మెటీరియల్ వేస్తావు, ఏం వేస్తావు అని నాకు తెలీదా? ఇప్పుడు నువ్వు అది కట్టడానికి కింద వేసే సిమెంట్ ఏదో నాకు తెలీదా?
మెటల్ వేసినారు సార్, దాని కింద వేసేసారు.
అదే నేను చెప్పేది, దాని స్ట్రెంగ్త్ ఎంత, దీని స్ట్రెంగ్త్ ఎంత అన్నది తెలీదా అంటున్నా నాకు. రోడ్డుకు వాడే మెటీరియల్ ఎంత వాడతారు, అవునా? నువ్వు ఒక చిన్న ఏదైనా షాప్ కట్టుకుంటే దాని మీద కంకర వేసేది ఎంత వాడతారు అది తెలీదా నాకు?
ఈ పక్కన షాపులు ఎందుకు కనపడలేదు మీకు?
అది చెప్పినారు సార్, నేను కూడా తీసుకుంటాను.
ఆపోజిట్ అవి వీకినా ఇవి వీకాలి కదా, ఇదే ఎందుకు వీకినారు?
అదే
లేకపోతే అన్ని ఒక టైం పెట్టుకొని, టైం బౌండ్ పెట్టుకొని మొత్తం ఒకటేసారి పెట్టాలా?
అసలు నోటీస్ ఇవ్వాలి కదా ముందు మీరు.
ఏం అడ్డం వచ్చింది ఇప్పుడు? అది
అసలు ఎప్పుడు ఆవుల కింద షాపులు కూడా ఎక్కువ ఆవులు ఎవరికి ఒకటే.
షాపులు ఎక్కువ ఆ పక్కకే ఉన్నాయి, ఏం అడ్డం వచ్చింది అనేది?
అదే అవి తీయడానికే నిన్న
మీ మీద ప్రెజర్ ఉంది, వాడు వచ్చి మొన్న కండువా కప్పుకున్నాడు అందుకే పీకినారు అంతే కదా.
ఏం లేదు
మొన్న వచ్చి కండువా కప్పుకున్నాడు కాబట్టి పీకినారు, లేకపోతే ఏమి?
అదేం లేదు సార్, మామూలుగా అయితే కార్తీక మాసం
అంటే మేమేం తిక్కనా కొడుకులామా, మేము అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదని నాకు అర్థం కావడంలే. రేపు నేను అధికారంలోకి వస్తే ఎట్లుంటుంది మీ కథ? రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, గవర్నమెంట్ మారిపోయే పరిస్థితి వచ్చింది, బొంగరాని నీవి ఏం వైఎస్ఆర్ పార్టీ ఉంటుందా, ఎమ్మెల్యేలు ఉంటారా ఇక్కడ? రేపు మీ పరిస్థితి ఏందనుకుంటున్నారు? మేము గౌరవం ఇస్తున్నాం మీకు ఇన్నాళ్ళు అధికారులుగా, ఎంప్లాయీస్గా, ప్రజలకు కానీ ఎవరికైనా గౌరవం ఇచ్చి పరిపాలన బాగుండాలని పనిచేసినాం. ఒకవేళ డెవలప్మెంట్లో చేయండి, తీయండి, మేమేం వద్దనం. కాబట్టి దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, ఒక నోటీస్ ఇవ్వాలమ్మా, మీరు ఫలానా టైం లోపల ఖచ్చితంగా ఖాళీ చేయాలని
అప్పుడు కార్తీక మాసం ముందర చెప్పినారు.
ఇచ్చినారు. వాళ్ళు టైం ఇచ్చినారు కదా మీరు, సరే ఇచ్చినారు.
అవును ఇచ్చినారు సార్.
కార్తీక మాసం తర్వాత మీరు మళ్ళా అప్పటి వరకు అడిగినారు టైము, యాక్సెప్ట్ చేసినారు.
అవును సార్.
ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది, ఫలానా రోజుల లోపల మీ షాపులు తీయండి, అందరూ డెవలప్మెంట్లో భాగంగా ఇది చేయాలి కాబట్టి మీరు తీయండి అని కాగితం ఇచ్చినావా?
అవి టెంపరీ షాపులు సార్, ఎన్నికలు
టెంపరీ షాప్ అయితే మీ ఏదైతే డబ్బు కట్టించుకుంటున్నావా లేదా నువ్వు?
అంటే యువతలివి
ఇతరులు కానీ షాప్స్ కట్ట ఉన్నారు, అదే అవి కానీ షాప్స్ కట్ట ఉన్నారు.
టెంపరవరీ షాప్కి వెళ్ళే కదా ఇవి కూడా. అదో అవునా?
ఎవరికైనా నోటీస్ ఇచ్చినారా?
ఇవెందుకు వీకలే, అదెందుకు వీకినారు? టెంపరవరీ షాపే ఒకటి వీకి మళ్ళీ పోయి మీరు ఇళ్ళ కాడ అనుకుంటారా?
ఎవరికి నోటీస్, ఎవరికైనా ఇచ్చారా నోటీసు? నోటీస్ ఇచ్చారా అందరికి?
నోటీస్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి?
ఏం మళ్ళీ దౌర్జన్యం అది?
నోటీస్ లేదు,
ఏ డబ్బు కట్టించుకోవడం లేదు. టెంపరీ షాప్ అయితే మాత్రం డబ్బు కట్టించుకుంటున్నారు కదా, ఫ్రీగా ఇచ్చారా అవి?
నోటీస్ అది రసీదే తీయచ్చు, తీ
ఫ్రీనా?
ఈ రోడ్డు వేసినాక మళ్ళీ వచ్చి వేసుకోమన్నారు సార్ వాళ్ళు.
కాదు సార్, టెంపరీ చేస్తున్నారు.
నేను అడుగుతూ ఉండేది అది కాదు, ఎందుకు ఒకటే పీకినారు?
ఈరోజు సాయంత్రం వరకు టైం అడిగినారు షాపింగ్
ఇప్పుడు ఈరోజు అడుగుతున్నారు వాళ్ళే
ఎవరు?
మంచిది.
ముగ్గురు.
వాళ్ళకు కూడా ఇవ్వకూడదు, వాళ్ళకు కూడా ఎందుకు ఇలా?
ఇప్పుడు అన్న చెప్పేది అంత దౌర్జన్యం ఏమి అని అన్న చెప్పేది.
ఏమి అది ఒక్కటే పీకడానికి కారణం ఏమి?
దాంట్లో డ్రైన్ అవతల నిన్న అది
ఇప్పుడు అవతల ఎదురుగా ఎవరు మధురంగ షాపు బాడీకి ఎన్ని రోజులు కట్టగని తీ, బాడీ కట్టగెళ్ళాలో
ఉంది మెయిన్ ఉంది ఇలా.
తీ బయటికి తీ.
చూపినారు,
ఇప్పుడు వీళ్ళు ఎంత కట్టలేదు.
కట్టలేదులే.
దేవస్థానం డబ్బు కట్టదులో 3 రోజులు మొత్తం ఖాళీ చేయండి. వాళ్ళు ఖాళీ చేయకపోతే మీ పని మీరు చేయొచ్చు, తప్పేం లేదు.
అది తీసుకురా టెంపరీ షాప్ అంట రిజిస్టర్.
ఇదేంది అది ఒక్కటే షాపు? అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఆఫీసులో ఏమనుకుంటున్నారు అందరూ? ఏమనుకుంటున్నారా మీరందరూ? అంటే ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే చెప్తే పీకుతారా? వాళ్ళు తుమ్ముతో ఊడిపోతుంది రేపు గవర్నమెంట్.
మంచిది.
రేపు మీ పరిస్థితి ఏంది?
కానీ ఫేస్ సగమే పడుతుంది ఫేస్.
ఏంది మీ పరిస్థితి?
ఫేస్ సగమే పడుతుంది.
టెండర్లు దానికి పెట్టడానికే వర్క్ ఆర్డర్ కానీ ఇచ్చినాం. నేను అటు ఇటుగా సీసీ రోడ్ అయింది సార్, 50 లక్షలు వర్క్.
దేవస్థానం డెవలప్మెంట్కి మేమేం అగెనెస్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. అవునా? ఎక్కడైనా కూడా దేవస్థానం డెవలప్మెంట్కి మేము అగెనెస్ట్ కాదు సార్. ఇప్పుడు అది కాలువ అవుతుందే, కాలువ అవుతుందే?
ఏ సార్?
ఇప్పుడు పీకిన మీరు షాపు కాలువ అవతలదే, కాలువ ఇవతలదే?
రెండింటి మీద.
కాలువ అవతల ఉందే, కాలువ యువతల ఉందే షాప్ అది?
ఈతలో అవతల రెండింటి మీద ఉంది.
కాలువ అవతల ఉంది, ఇవతల షెడ్ ఉంది.
ఈతలో ఉంది.
ఇప్పుడు నేను చూసి వచ్చాను కదా.
ఇప్పుడు నేను తీసినాక ఉన్నాయి సార్, మామూలు అయితే ఇతలకే ఉన్నాయి.
ఏమి ఇప్పుడు అదొకటి ఎందుకు పీకినారు?
ఇవి కానీ చెప్పినారు సార్.
ఏమి అడిగి పీకడం అంటే బీదోళ్ళని ఎవరేమనలేరనే.
ఉంటుందిలే మీ కథ, రేపు మీ యువ కథ కూడా ఉంటుందిలే. ఇన్నాళ్ళు నేనేం పెద్ద పట్టించుకుంటే మీకు కూడా ఒకసారి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది మీకు కదా. రేపు తెలుస్తుందిలే మన గవర్నమెంట్ వచ్చినాక.
అంత అధ్వానమా?
మీరు లోకల్ కదన్నా, యువ అంటే వెళ్ళిపోతాడు లోకల్ కదా.
అప్పుడు ఏం చేస్తారో చూద్దాం, అప్పుడు ఏం చేస్తారో చూద్దాం. మీ యువకి ఏడ పోస్ట్ ఉంటుందో, మీకు ఏడ ఉంటుందో పోస్టులు చూద్దాం.
ఇక్కడ టెండర్లు వేస్తే ఇక్కడ అన్నకాడ పని జరుపుకునేలే.
ఏం తమాషా చేస్తారా?
ఇప్పుడు ఈ నాయకులు మహానందిలో నాయకులు అందరూ అన్నకాడ పని జరుపుకునే అన్నారు, ఎవరు లేరు. దేశం మాటలు కాదు, సుబ్బరామ అందరూ ఈడ ఉన్నోళ్ళే. ఈడ కొత్త వాళ్ళు లేరు.
ఏం వాళ్ళ ఒక్కందే కనపడుతుంది మీకు అంగడి, పైగా కాలు.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.